Welcome to our channel. నేను మీ వెంకట్. హైదరాబాద్లో అత్యాచారం కేసులో యూట్యూబర్ శంకర్ని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరైతే ఒక మహిళ ఆ శంకర్ అత్యాచారం చేశారని చెప్పి అంబర్పేట పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని గురించి మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్టు రాధాకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే. హాయ్ వెంకట్.
అన్న. నమస్తే అన్న.
హ్మ్.
హైదరాబాద్లో అత్యాచారం కేసులో ఒక మహిళ ఎవరైతే యూట్యూబర్ న్యూస్ 9 నిర్వాహకుడు శంకర్పై ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, నన్ను అత్యాచారం చేయబోయాడు నా మీద అని చెప్పి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
దీన్ని ఎలా చూడొచ్చు మనం?
ఓకే. వెంకట్, నిజంగా ఈరోజు ఏదైతే మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నామో, ఒక జర్నలిస్ట్ గురించి మాట్లాడుకున్నందుకు ఫస్ట్ బాధగా ఉంది.
అవును, బాధగానే ఉంది. అవును
ఎందుకంటే నార్మల్‌గా జర్నలిస్టులు అంటే సమాజంలో ఏదైతే జరుగుతుందో దాంట్లో తప్పుల్ని ఎత్తి చూపుతూ ఏదైతే వాళ్ళు మంచి కోసం చెప్తూ ఉంటారు.
అవును.
బట్ అలాంటి వ్యక్తులే దీనికి సంబంధించి అలాంటి వ్యక్తులే ఇలాంటి వాటిల్లో ఇరుక్కొని వెళ్తూ ఉంటే కొంచెం బాధేస్తుంది. అయినా కానీ జర్నలిస్టులు చేసినా నార్మల్గా మిగతా వాళ్ళు ఎవరు చేసినా కానీ తప్పు తప్పే.
తప్పు తప్పే.
ఎందుకంటే ఒక ఆడపిల్ల ఈరోజు అంబర్పేట పిఎస్కి వచ్చి ఒక కంప్లైంట్ పెట్టింది. ఆ కంప్లైంట్కి సంబంధించి అవి చూస్తే ప్రేమించాను అని చెప్పి నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి
ఆల్రెడీ అమ్మాయికి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
పెళ్ళైపోయింది, అమ్మాయి వివాహిత, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇతను కూడా పెళ్ళైపోయింది, ఇతను కూడా పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది. అయినా కానీ పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశారు అని చెప్పి చెప్తుంది. దానికి సంబంధించి అంతకన్నా ఏంటంటే, నువ్వు నన్ను పెళ్లి చేసుకో అని చెప్తే నేను చేసుకోను, ఏం చేసుకుంటావో చేసుకో, నీకు సంబంధించిన ఫోటోలు ఏదైతే ఉన్నాయో నేను సోషల్ మీడియాలో పెడతానని చెప్పడం.
అవును,
అన్నిటికన్నా ఇది బ్లాక్మెయిల్ చేయటం అనేది ఒక జర్నలిస్ట్గా ఉండి చేయటం అనేది శంకర్ చేసింది.
బ్లాక్మెయిల్ కరెక్ట్ కాదు.
ఎందుకంటే అంతకుముందు నేను చూసినప్పుడు శంకర్ చాలా బాగా మాట్లాడతాడు, బాగా విశ్లేషణ చేస్తాడు, అవి ఇవి అనుకున్నాం. బట్ మనిషి ఎవరైతే ఎదుగుతున్నారో జాగ్రత్తగా ఉండాలి.
అప్పుడే ఇవన్నీ వస్తూ ఉంటాయి.
ఇవన్నీ వస్తూ ఉంటాయి. అమ్మాయిలు వస్తారు, XYZ మిగతా అన్నీ కూడా వస్తూ ఉంటాయి. బట్ జాగ్రత్తగా ముందుకెళ్లాల్సిన పరిస్థితి. అది ఒక జర్నలిస్ట్ అవ్వచ్చు, లేకపోతే నార్మల్ వేరే వ్యక్తులైనా, వేరే రంగంలో ఉన్న వాళ్ళైనా కానీ అవ్వచ్చు. బట్
ఇంకా అమ్మాయి రేపు వీడియోలు కూడా
బయటకు వచ్చి బయటికి పెడతానంటుంది.
బయటకు వచ్చే అవకాశం ఉంది. ప్లస్ అమ్మాయి పోలీస్ స్టేషన్లో ఇచ్చే అవకాశం ఉంది.
అవును, ఎందుకంటే దానికి సంబంధించి ఒకసారి మనం ఎఫ్ఐఆర్ కూడా చూద్దాం. నేను నిన్న నా దగ్గర ఉంది, ఒకసారి చూస్తే ఇది చూడండి. journalist shankar అరెస్టు, తనను రేప్ చేశాడని ఒక మహిళ ఫిర్యాదు, పెళ్లి పేరుతో మోసం చేశాడని చెప్తున్నారు.
అవును,
దీనికి సంబంధించి నిజంగా ఆయన ఊహించింది షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అంబర్పేట పోలీసులు అరెస్ట్ చేశారు, హైదరాబాద్లో తన నివాసంలో అతన్ని అదుపులో తీసుకున్నారు.
డైరెక్ట్ తన ఇంట్లోనే.
తనపై శంకర్ లైంగిక దాడి చేసినట్టు ఒక మహిళ ఇలా ఫిర్యాదు చేశారు. పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడని చెప్పి ఫిర్యాదులో పేర్కొన్నారు. పెళ్లి విషయంలో బలవంతం చేసినందుకు శంకర్ తనను బెదిరిస్తున్నాడని ఆమె ఆరోపించారు. దీనికి సంబంధించి బాధితురాలు ఫిర్యాదు ఏదైతే ఉందో దానికి సంబంధించి 69, 79, 52, 354 351(4) BNS section కింద పోలీసులు సెక్షన్లు మనం చూసినట్టయితే ఏదైతే బ్లాక్ మెయిలింగ్, ఏంటి చీటింగు, రేప్ చేశాడు, ఇవన్నీ మొత్తం కూడా పెట్టే అవకాశం ఉంది.
9 352 351 51. 4 ఎలా ఉంటాయి ఈ సెక్షన్స్ అసలు? రేపు గతంలో ఇదే శంకర్పై గతంలో కొంతమంది దాడి చేయడం జరిగింది.
ఓకే
అప్పుడు ఎవరైతే BRS party working president KTR గారు కూడా వెళ్ళి పరామర్శించడం జరిగింది.
ఓకే.
మరి ఈరోజు ఇంత జరుగుతుంది, ఒక ktr గారు కానీ లేదంటే హరీష్ రావు కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ఒక ట్వీట్ కూడా పెట్టలేదు.
అంటే ఒకటి వెంకట్, ఎందుకంటే ఇతను ఘనకార్యం చేశాడా లేకపోతే ఏదైనా పెద్ద ఏదైనా చేశాడా ఆయన్ని అభినందించడానికో లేకపోతే వేరే విధంగా, ఎందుకంటే
అంటే దీని వెనక ఏదైనా రాజకీయ కోణం ఉండొచ్చా?
ఫస్ట్ నుంచి మనం చెప్పుకున్నా చెప్పుకోపోయినా journalist shankar అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉంటాడు, బీఆర్ఎస్ పార్టీ వాయిస్ వినిపిస్తాడు. ఫస్ట్ నుంచి కూడా అతను అట్లాగే మాట్లాడుతున్న వ్యక్తి. దానికి సంబంధించి చాలా వ్యాఖ్యలు కూడా చంద్రబాబు నాయుడు మీద చాలా వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అక్కడ గెలిచిన తర్వాత హైదరాబాద్ వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటుంటే, హైదరాబాద్ వచ్చి మీటింగ్ పెడితే చాలా బోర్డు హోర్డింగ్లు అవన్నీ కట్టారు.
అవును,
బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కనీసం ఇక్కడ కూడా రాలేదు, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత వచ్చాడు అని చెప్పి కూడా చాలా మాట్లాడాడు.
రాలేదు. రేవంత్ రెడ్డి
ఇప్పుడు అక్కడ పక్క రాష్ట్ర సీఎం ఇక్కడ రావడానికి లేదా, ఎక్కడన్నా వెళ్ళొచ్చు కదా.
ఎందుకు లేదు? సమసంధాలు ఉండొచ్చు కదా.
ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ ఎవరైతే ప్రజలు ఉన్నారో ఇక్కడ హ్యాపీగా బతుకుతున్నారు, కలిసికట్టుగా వాళ్ళు హ్యాపీగా బతుకుతున్నారు. బట్ అక్కడ వాళ్ళు ఇక్కడికి రాకూడదు. దీనికి సంబంధించి రాష్ట్రాలకు సంబంధించి కూడా గొడవలు పెట్టే ప్రయత్నంలో చాలా మాట్లాడిన పరిస్థితి.
ఇప్పుడు శంకరు నిజంగా ఆ అమ్మాయిని అత్యాచారం చేశాడంటే మీరు నమ్ముతున్నారా?
అంటే శంకర్ డైరెక్ట్గా అమ్మాయి స్వస్థలతో
అంటే ఆ అమ్మాయి ఇప్పుడు ఏదైనా కావాలని చెప్పి ఎలిగేషన్ చేస్తుండొచ్చు కదా.
అలిగేషన్స్ కాదు. ఎందుకంటే ఎవరన్నా కానీ ఒక అమ్మాయి ఏంటి డబ్బుల కోసమో లేకపోతే ఇంకొకటి కోసం ఇంకొకటి కోసం బయటకు వచ్చి నన్ను ఇలా చేశాడు, నన్ను శారీరకంగా వాడుకున్నాడు, 2-3 సంవత్సరాల నుంచి నన్ను వాడుకున్నాడు, మేము ఎక్కడికి వెళ్ళాం ఎక్కడికి వెళ్ళాం. ఎందుకంటే ఎవరన్నా కానీ వేగ్గా ఏదో చేయొచ్చు, కానీ రేపు ఆవిడ ఫోటోలు రిలీజ్ చేస్తుంది.
అవును.
అందుతున్న సమాచారం ప్రకారం మనం తెలుస్తుంది ఏంటంటే అమ్మాయి రేపు ప్రెస్ మీట్ పెట్టబోతుంది, ఫోటోలు రిలీజ్ చేయబోతున్నారు బాధితురాలు ఎవరైతే ఉన్నారో.
ఇంకోటి, పెళ్లి చేసుకోవాలని ఆ అమ్మాయి కోరితే బెదిరింపులు చేస్తున్నట, బెదిరిస్తుండంట.
అవును పేరు, అవును, ఎందుకంటే ఫోటోలు తీసుకెళ్ళి నేను సోషల్ మీడియాలో పెడతాను, ఇక్కడ పెట్టే, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అమ్మాయి చూడండి, మేము శారీరకంగా కలిసాము, అయితే ఈ మధ్య నుంచి పెళ్లి చేసుకో, నాకు ఒక సోషల్ స్టేటస్ కావాలి అని అడుగుతుంటూ నన్ను అవాయిడ్ చేస్తున్నాడు.
ఎక్స్లో పెడతానని.
నేను న్యూస్ లైన్ యజమానిని, రాజకీయ నాయకులు అండ ఉందని నాకు సంబంధించిన ఫోటోలను మీడియా ద్వారా బయట పెడతా అని చెప్పి బెదిరిస్తున్నాడు. ఇది అన్నిటికన్నా నేరం.
ఇప్పుడు అది ఇంకోటి, ఏ అధికార పార్టీ కానీ లేదంటే రాజకీయ పార్టీ ఏదైనా కానీ ఒక పార్టీ అండ ఉందని చెప్పి ఎప్పుడు చూసుకొని రెచ్చిపోకూడదు.
అవును అవును
ఎందుకంటే మనం జర్నలిస్టులం, ప్రజల తరపున మనం ప్రశ్నించే గొంతుగా ఉండాలి.
అవును
మనమే తప్పు చేసినప్పుడు రేపు నువ్వు ఏ ముఖం చేసుకొని వచ్చి నువ్వు బోర్డు ఎక్స్ప్లెయిన్ చేస్తావు, రేపు ప్రజలకు నువ్వు ఎలా చెప్తావు నువ్వు?
అవును, అంతే కదా. ఎందుకంటే journalist shankar ఫస్ట్ నుంచి కూడా మాట్లాడుతూనే ఉన్నాడు. అతను ఏదైతే గవర్నమెంట్లో జరుగుతున్న వాటి గురించి చెప్తున్నారు. బట్ అంటే గవర్నమెంట్కి సంబంధించి ఏదైతే గవర్నమెంట్ తప్పులు చెప్తున్నాడు కాబట్టి చేస్తున్నాడని కాదు. ఒకవేళ తప్పుల్ని ఎత్తి చూపితే నిజంగా నువ్వు ఇవన్నీ చేయపోయావు అనుకో, నిన్ను అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏంది? అంటే ప్రూఫ్స్ లేకుండా వేగ నిన్ను అరెస్ట్ చేస్తారా? నన్ను అరెస్ట్ చేస్తారా?
చేయరు.
లేకపోతే వేరే జర్నలిస్ట్ నన్ను అరెస్ట్ చేస్తారా? అంటే ప్రూఫ్లు ఉన్నాయి వాళ్ళకి, దానికి సంబంధించిన వీడియోలు ఉన్నాయి, దానికి ప్రూఫ్లు ఉన్నాయి. రేపొద్దున అమ్మాయి ప్రెస్ మీట్ తీసుకెళ్ళి మొత్తం పెట్టింది అనుకోండి, ఏమవుతుంది చెప్పండి వీళ్ళందరూ?
ఇప్పుడు మనోడు అరెస్ట్ అయ్యాడు, ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉందంటారు?
అంటే డెఫినెట్లీ దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయింది చూడు, దీనికి సంబంధించి అంబర్పేట పిఎస్లో ఎఫ్ఐఆర్ బుక్ అయింది.
అవును.
యాక్ట్లు చూసుకుంటే 69, 79, 352, 351(4) BNS వీటి మీద దీనికి సంబంధించి యాక్ట్లు కూడా గట్టిగానే పెట్టారు వీళ్ళు.
ఓకే.
ఎందుకంటే దానికి సంబంధించి ఎఫ్ఐఆర్ అయిందంటే అరెస్ట్ చేశారు, రేపొద్దున అమ్మాయి బయటకు వచ్చి ఇంకా పోలీసులకి ఆధారాలు, అమ్మాయి దగ్గర ఉన్న ఆధారాలు, ఫోటోలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, అమ్మాయి స్వస్థాలతో కంప్లీట్ రాసింది. మిగతా ఏదైనా వచ్చింది అనుకోండి, వీటి ఆధారంగా విచారణ చేస్తారు. ఒకవేళ విచారణ జరిగితే మాత్రం నిజంగా ఎవరైతే ktr గారు, దాంతోపాటు హరీష్ రావు గారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ కూడా ఈరోజు సైలెంట్గా ఉన్నారు. ఎందుకున్నారు? తప్పు జరిగింది వాళ్ళకు కూడా తెలుసు, ఏంటి జరిగింది, ఎవరు మాట్లాడతలేదు,
అందుకే ఎవరు మాట్లాడట్లే ఇవాళ. లేదంటే ఈ పాటికి ఏదో ఒకటి మాట్లాడేవాళ్ళు.
మాట్లాడేవాళ్ళు. ఎందుకంటే
ఎందుకంటే ఒక జర్నలిస్ట్ అన్యాయం జరిగినప్పుడు ఎవరైనా అలాగే ktr ఆ ఉద్దేశంతోనైనా మాట్లాడచ్చు, లేదంటే కొంచెం ఆ పార్టీకి సపోర్ట్గా ఉన్నాడు ఆయన ఏదో ఉద్దేశంతో అయితే మాట్లాడేవాళ్ళు, ఏదో పోస్ట్ పెట్టేవాళ్ళు.
అవును అవును అవును, కనీసం ఒక ట్వీట్ కూడా, ప్రతిదీ ఒక ట్వీట్ పెట్టేవాళ్ళు కదా, జర్నలిస్ట్ శంకర్ అరెస్టుని ఖండిస్తున్నాను, అర్నిస్ట్ శంకర్ ఏం పని తప్పు చేయలేదు అని చెప్పి ఒక ట్వీట్ పెట్టొచ్చు కదా ktr గారు.
ఇప్పుడు ఇతను తప్పు చేసిందని చెప్పి నమ్ముతారు కాబట్టి. అవును. అవును.
అంటే ఒకటి, రాజకీయాలకు సంబంధించి రాజకీయ నాయకులు రకరకాలుగా ఉంటారు, బట్ కొన్ని కూడా ఇలాంటి జర్నలిస్టుల వల్ల జర్నలిస్టుల పరువు పోతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఈరోజు కూడా రకరకాల మాటలు వస్తూ ఉన్నాయి. అంతకుముందు కూడా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ఎదురుంగు నుంచి ఎవరో ఒక రైతు, ఒక డమ్మీ రైతుని పెట్టి ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారిని, దాంతోపాటు వాళ్ళ భార్య పిల్లల్ని వాళ్ళందరినీ కూడా తిట్టించిన పరిస్థితి. కట్ చేస్తే అతను ఫేక్ రైతని.
అంటే వీళ్ళు కూడా గతంలో, ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా గతంలో ktr వాళ్ళు ఫామ్ హౌస్ మీద ఇలాగ చేశారు.
ఎవరు చేసినా తప్పే, ఎవరు చేసినా తప్పే, ఎవరు చేసినా తప్పు. దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ చేసినా తప్పే, కాంగ్రెస్ పార్టీ చేసినా తప్పే. దీనికి సంబంధించి ఎవరు చేసినా కానీ
ఇది ఒకటి, ఏ పార్టీ అయినా సరే, ఎవరినైనా సరే, ప్రజలనైనా సరే, జర్నలిస్ట్ అయినా సరే వాడుకొని వదిలేసే వాళ్ళే.
అవును ఈ టైపులోనే ఉంటారు.
అది మనం తెలుసుకోవాలి.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరు చేసినా కానీ నిజం మాట్లాడాలి. నిజం మాట్లాడి ఇప్పుడు ఉందనుకోండి, నీ పక్కన ఎవరు వచ్చి మాట్లాడతారు, లేదు శంకర్ ఇలాంటాడు కాదు అలాంటాడు కాదు, జాగ్రత్తగా ఉంటాడు అని చెప్పి మాట్లాడతారు, సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది.
మనలాంటి కొంతమంది జర్నలిస్ట్ కూడా సపోర్ట్ చేసేవాళ్ళం.
బట్ వన్ సైడ్ అయిపోయే తలకే, వన్ సైడ్ అయ్యి మొత్తం వన్ సైడ్.
ఇది
ఇప్పుడు జర్నలిస్ట్ శంకర్ చాలా ఉంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగిన చాలా వాటిని కాళేశ్వరం దగ్గర నుంచి మిగతా వాటిని కూడా ప్రశ్నించాలి కదా.
అవును.
కాళేశ్వరం దానికి సంబంధించి ప్రశ్నించాలి. అవకతవకలు చాలా జరిగినాయని చెప్తున్నారు. ఏ రోజున మాట్లాడారు శంకర్?
వన్ సైడ్ ఉండకూడదు. తప్పు ఎవరు చేసినా తప్పని చెప్పాలి అంతే.
తప్పే.
కానీ ఇలాగ చేయటం మిగతాది లేకపోతే ఒక పార్టీకో లేకపోతే వేరే వాటికో కొమ్ముగాయటం వేరు. బట్ ఆడపిల్లల విషయంలో ఒక మహిళలను గౌరవించే సాంప్రదాయం మనం ఏదైతే ఉందో అలాంటి మన దేశంలో ఉంది. రాజ్యాంగంలో వాళ్ళకి కొన్ని చట్టాలు ఉన్నాయి, మనం స్త్రీలను గౌరవించే దాంట్లో ఉన్నాము. అలాంటి ఒక చోట నువ్వు పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఒక అమ్మాయిని ఇలాగ మోసం చేసి, లేకపోతే ఇద్దరి మధ్య ఏదో ఉంటే నువ్వు దానికి సంబంధించింది ఏదో పెట్టచ్చు, బట్ నీ ఫోటోలు తీసుకెళ్ళి నేను వీటిలో పోస్ట్ చేస్తాను, ఇంటర్నెట్లో పెడతాను బెదిరించడం అనేది ఇది ఎవరు చేసిన తప్పే.
ఎక్స్లో పెడతాను, పోస్ట్ చేస్తాను, బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం.
ముఖ్యంగా journalist shankar లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు చేయటం అనేది నిజంగా ఖండించాల్సిన విషయము. దీనికి సంబంధించి ఏదైతే రేపు ఈరోజు మొత్తం అంత అయిపోయింది, రేపు నిజంగా ఏముందంటే అమ్మాయి వచ్చి బయటకు వచ్చి వీడియోకి వచ్చి మాట్లాడింది అనుకోండి, ఎవరు మాట్లాడతారు చెప్పండి?
రేపు తెలుస్తుంది అసలు ఏందని. రేపు ఆ అమ్మాయి నిజంగా మీడియా ముందుకు వచ్చిందనుకో ఏంటనేది తెలుసు. Thank you Radhakrishna గారు, మీరు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు, అర్థమైంది.
అవును.
కానీ ఇంకొకటి, ఇది ఒకటి బాధ, ఎవరైనా సరే ఇప్పుడు journalist shankar తప్పు చేశాడని మనకు క్లియర్గా అక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే ఒక అమ్మాయి తప్పు చేయండి, తప్పు చేశాడు, నా మీద అత్యాచారం చేశాడని చెప్పి ఎవరు చెప్పరు. సరే ఇప్పుడు చేశాడు కానీ ఏరే ఈ ప్రజలు మామూలుగా ఎవరైనా కామన్ పీపుల్ చేస్తేనే మనం తప్పుని ఎత్తి చూపేవాళ్ళం. అలాంటిది మనం ఒక జర్నలిస్ట్ ఉండి మనమే తప్పు చేస్తే ఇది కరెక్ట్ కాదు. ఒకవేళ రేపు ఆ అమ్మాయి ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముందు పోలీసులకు అన్ని ఆధారాలు ఇచ్చిందనుకో, శంకర్కి జైలుకి వెళ్ళే అవకాశం ఉంది శంకర్, అలాగే అతని లైఫ్ నాశనం అయిపోద్ది. మనం ఎదిగే కొద్దీ ఎప్పుడు ఒదిగే ఉండాలి, ఎలాంటి ప్రభావాలకు మనం లొంగకూడదు. Thank you so much.